బ్రో మీ పేరు?
ప్రదీప్.
ఎక్కడ మీది? Andhra Telangana?
Andhra.
Bro next Andhra election ఎలా ఉండిపోతుంది రెండు వేల ఇరవై నాలుగు?
ఈసారి బాగుంటుంది అనుకుంటున్నాను. మాక్సిమం ఈసారి జనసేన కానీ టీడీపీ కానీ రావాలనుకుంటున్నాం. కానీ జనసేన వైపు ఎక్కువ చూస్తున్నారు. ఆంధ్ర సైడ్ కూడా జనసేన టీడీపీ సైడే ఉన్నారు. జగన్ ఆల్రెడీ చూసాను ఫైవ్ ఇయర్స్, నాకు తెలిసి మ్యాక్సిమం ఇంకా చెప్పలేవచ్చు.
జగన్ చేసిన అభివృద్ధి పథకాలు ఏమైనా కనిపించినాయి మీకు?
అమ్మఒడి అన్నదన్న వస్తుంది, కొంతమందికి వస్తుంది, కొంతమంది రావట్లేదు. ఇస్తున్నారు అంటే పథకాలు పెట్టాడు, వస్తున్నాయి, కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు. ఇలాగే ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతానికి, ఇలాగే ఉంది ఆంధ్రప్రదేశ్ అయితే. మ్యాక్సిమం టీడీపీ జనసేన వస్తే అవకాశం ఉంది.
ఒకవేళ టీడీపీ జనసేనకి పొత్తులో ఎన్ని సీట్లు రావచ్చు?
నన్ను మ్యాక్సిమం వాళ్ళిద్దరే forty forty maximum Pawan Kalyan forty నలభై నలభై సీట్లు రావచ్చు వస్తాయి కనుక సీఎం అవుతున్నా అన్నారు. ఆంధ్రప్రదేశ్లో చాలామంది నలభై సీట్లు వెళ్ళాలని ట్రై చేస్తున్నారు. మ్యాక్సిమం ఆంధ్రప్రదేశ్ రావచ్చు అనుకుంటున్నాను.
వైసీపీకి ఎన్ని రావచ్చు?
వైసీపీ ఐడియా లేదండి, మ్యాక్సిమం వీళ్ళే రావచ్చు అనుకున్నాను వైసీపీ తెలియదు.
మీరైతే టీడీపీ జనసేన అధికారంలో రావాలని కోరుకుంటున్నారు.
అవునండి.
ఆంధ్ర తెలంగాణ మేడం, మనకి ఇప్పుడు ఎలక్షన్ వీటి స్టార్ట్ అయింది ఆల్రెడీ, ఎలా ఉండిపోతుంది ఎలక్షన్ వీటి?
ఆంధ్ర. అవును. ఎలా ఉండిద్దంటే ఈసారి టీడీపీ వస్తదని పక్కా ఉంది. అది.
జగన్ గారి పరిపాలన మీకు ఎలా అనిపిస్తున్నారు? ఫైవ్ ఇయర్స్
చాలా వర్స్ట్‌గా ఉంది. ఎందుకంటే రోడ్స్ బాగుండలేదు, ఎంప్లాయ్‌మెంట్ లేదు, నెక్స్ట్ జనరేషన్‌కి కంపెనీస్ లేవు, జాబ్స్ లేవు, ఏం లేవు. మొత్తం అప్పులున్నాయి. ట్వంటీ థౌసండ్ ఇచ్చి థర్టీ థౌసండ్ తీసుకుంటుండే. కాబట్టి ఈసారి ఖచ్చితంగా రారు.
ఆ రాజధాని విషయాలు ఇప్పటికీ క్లారిటీ లేవు కదా మేడం.
అవును. ఆ! అదే మంచి ఎగ్జాంపుల్. మూడు రాజధా మూడు ఎక్కడ కూడా అన్నిటికి ఒకటి ఒకటి ఉంది. ఇక్కడ మాత్రం సెపరేట్‌గా త్రీ రాజధాని ఏది లేదు. మొన్న ఎస్ఎస్సిలో ఒక క్వశ్చన్ కూడా, ఆంధ్ర రాజధాని ఏదంటే నన్ ఆఫ్ this అది ఆన్సర్. అలాంటి స్థితిలో ఉన్నాం మనం ఇప్పుడు ప్రెసెంట్, రాజధాని లేకుండా.
అండ్ ఇంకొకటి ఏంటంటే మెయిన్ షర్మిల అన్నకి బాణంగా గుచ్చుకుంది కదా అని చెప్పి చాలామంది అన్నారు.
అవును.
సో షర్మిల గారి పాత్ర ఎలా ఉండిపోతుంది?
అది దాని గురించి అంత అయితే ఐడియా లేదు. బట్ కానీ ఈసారి మొత్తానికైతే జగన్ ఏమి ఉండదు, పోతుందని కాన్ఫిడెన్స్ ఉంది. అది ఎందుకంటే ఇప్పుడు చాలా మంది మొత్తం గ్రాడ్యుయేట్ అయిపోయి ఎక్కడెక్కడో వెళ్తున్నారు. ఆంధ్రాలో ఇది జాబ్ ఒక్కటి కూడా లేదు. గవర్నమెంట్ జాబ్స్ నోటిఫికేషన్స్ అయితే పాంప్లెట్లు చూపిస్తున్నారు, రిలీజ్ చేస్తున్నారు. ఎవరికి వస్తున్నాయి? ఎస్టీ ఎస్సీ. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరు జనాలు కాదా? ఓసీ ఎస్ బీసీ వీళ్ళు ఎవరు జనాలు కాదా? ఓన్లీ ఎస్టీ ఎస్సీ అంటారా?
నవరత్నాల గురించి ఏం చెప్తారు మీరు?
అవి ఇస్తున్నారు, తీసుకుంటున్నారండి. అదే చెప్తున్నాను కదా, టెన్ థౌసండ్ ఇస్తున్నారు, ఇవ్వటానికి ఖచ్చితంగా ఆ టైం చెప్తే ఆ టైంకి పడుతుంది. మిగిలిన జిఎస్టీ ఉండిద్ది, ఎలక్ట్రిక్ బిల్, వాటర్ బిల్, మళ్ళీ ఇంకా అన్ని బిల్స్, ట్యాక్స్ ఎగర అగర అన్ని చాలా ఉంటాయి. దాని మీద వన్ వన్ రూపీ ఉంటే టెన్ రూపీస్ పెట్టి తీసుకుంటా. ఇచ్చి ఏం ఉపయోగం? టెన్ థౌసండ్ కాదు ట్వంటీ థౌసండ్ ఇచ్చినా అలా తీసుకునేదానికి ఎందుకు?
మళ్ళీ జగన్ గారు వస్తే ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏంటంటే?
బీహార్ పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు ఆంధ్ర కూడా నెక్స్ట్ అట్లానే ఇది బీహార్ టూ అవుతుంది అంతే.
బ్రో నీ పేరు?
నా పేరు శివ బ్రో.
మీరు ఎక్కడ? ఏపీనా తెలంగాణ?
నాన్న only Telangana.
Okay, AP elections వస్తున్నాయి కదా, ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు ఈసారి సీఎంగా?
ఆ. జనసేన వస్తే బాగుండు అనుకుంటున్నాను.
జనసేన టీడీపీ పొత్తు ఉంది కదా మరి.
ఆ, రెండు కలిసి వచ్చినాక బాగుంటుంది.
ఏ జగన్ వస్తే బాగోదా?
జగన్ వస్తే అసలు బాగు. ఎన్ని సంవత్సరాలు చేసినాను. ఇంకోటి రీజన్గా నీకు నీకు తెలుసు అన్న, వాళ్ళ డాడీని చంపింది ఎవరు నీకు తెలుసా తెలియదు?
ఉమ్.
ఒక మీరు మీడియా తెలుసా తెలియదు మీకు ఎవరు చనిపోయారు?
మాకు తెలుసు.
ఒకసారి ఆ, నేను అనుకోండి అన్న జగన్ చంపేశాడు వాళ్ళ డాడీని.
నువ్వు చెప్పు, నీ మాటలో చెప్పు. ఉమ్. వాళ్ళ బాబాయ్ని కూడా చంపాడా?
ఆ, చంపాడు ఆయనని.
ఉమ్.
ఆ, అదేదో వాళ్ళ డాడీని పెట్టలేను మన సీఎం కింద వైఎస్ఆర్ రాజశేఖర్ అంటే మనకు ఒక గొప్ప అనేది, వాళ్ళ డాడీని చంపేశాడు అన్న. ఆయన పదిలోకి రానిక వచ్చాడు, అవసరమా?
టీడీపీ పొత్తు జనసేన ఉంది కదా, ఎన్ని సీట్లు వస్తాయి?
ఈసారి టీడీపీ బెస్ట్, వైఎస్ఆర్ వద్దు మనకు, టీడీపీ బెస్ట్.
ఉమ్.
టీడీపీ వచ్చింది అనుకో, మన ఆంధ్రలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. నా దోస్తులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. యాక్చువల్ నా వాళ్ళు ఆంధ్ర వాళ్ళు చాలా, నా నాకు నేను ఇక్కడ నేను ఏపీ నేను ఇక్కడే కాబట్టి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు ఏపీ వాళ్ళు. ఈసారి మన ఏది జగనే రా, మన ఎవరు మన ఇల్లే రావాలి, చంద్రబాబు నాయుడు రావాలి. ఆయన వచ్చిందనుకో వాళ్ళకి ఏదో కొంచెం తాను పడుతుంది.
ఎన్ని సీట్లు వస్తాయి టీడీపీ జనసేన?
రావచ్చు one forty one forty five రావచ్చు అంటున్నారు. ఇప్పుడు జగన్ నాకు నూట యాభై సీట్లు నావే అంటున్నారు కదా ఎగరేసుకొని వస్తాయి ఆయనకి అనుకున్నారు అనుకున్నారు చాలా మంది. ఇప్పుడు కేసీఆర్ ఏమంటారు మన తెలంగాణలో ఏమంటారు కేసీఆర్ మొత్తం నాగాడు సీఎం ఎవరు తెలంగాణ సీఎం ఎవరు?
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఏమన్నాడు? రేవంత్ రెడ్డి అయిపోయింది మాట అయిపోయింది. రే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏమైంది? రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడు,
ఫైనల్గా చూసుకుంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తాడు.
వస్తాడు పక్కా. ఇది మాత్రం చంద్రబాబు నాయుడు పక్కా.